ఏంటోనండి, సండే అంటే తెలీదు, ఏదో బద్ధకం వచ్చేస్తుంది. కర్మ డేస్ అయితే ఏదోలా మార్నింగ్ లేచి పనులన్నీ చేసేసుకుని టిఫిన్ ఏదో ఒక వెరైటీ చేసుకుంటాం. కానీ ఈ సండే వచ్చేసరికి ఏదన్నా చేయాలన్నా కూడా పెద్ద కష్టంగానే అనిపిస్తుంది. ఈ సండే రోజే ఎక్కువ ఐటమ్స్ అయితే చేసుకుని తింటాం, ఎందుకంటే ఇంట్లో అందరూ ఉంటారు కాబట్టి. ఈ రోజు మేమైతే సేమియా ఉప్మాతోనైతే సరిపెట్టుకున్నాం, ఎందుకంటే నిన్న నైట్ మూవీకి వెళ్ళామన్నమాట. అందుకని చెప్పి మార్నింగ్ కొంచెం లేట్గా లేచాము. అది కూడా సెకండ్ షోకి వెళ్ళామనుకోండి. ఏం సినిమాకి వెళ్ళామనుకుంటున్నారు? కిష్కింధపురి అండి. ఎవరైనా సరే అంత హర్రర్ మూవీ నైట్ సెకండ్ షోకి వెళ్తారా? మేమైతే వెళ్ళాం. అందులోని మా పిల్లలైతే ఇంకా సూపర్గా అయితే ఎంజాయ్ చేశారు. నైట్ సెకండ్ షోకే కావాలని అడిగి వాళ్ళే టికెట్స్ బుక్ చేయమన్నారు. మంచి హర్రర్ సినిమా చూడాలనుకుంటే ఈ మూవీకి అయితే వెళ్ళండి, సూపర్ అంటే సూపర్ ఎంజాయ్ చేస్తారు. నేనైతే కొన్ని సీన్లో భయపడ్డాను, కానీ మా బుడ్డోళ్ళు అసలు భయపడలేదనమాట, ఎంజాయ్ చేశారు. మీరు ఎంతకీ మూవీ చూసారా? మీరైతే సబ్స్క్రైబ్.